ఈ పండగ సీజన్లో ప్రశాంతంగా నాలుగు అరిసెలు, బూరెలు వండుకోవడానికి, తినడానికి కూడా ఆలోచించాల్సి వస్తుంది. దసరా, దీపావళి వంటి కీలక పండగల సమయంలో ఆయిల్ రేట్లు భారీగా పెరగడం ఫెస్టివ్ మూడ్ను పాడు చేసింది. పెరిగిన నూనె ధరలు సామాన్యుడి చేతి చమురు వదిలిస్తున్నాయి. దక్షిణ భారతదేశంలో వంట నూనెలుగా ఉపయోగించే పొద్దుతిరుగుడు పువ్వుల నూనె, పామాయిల్, సోయా ఆయిల్ రేట్లు భారీగా పెరిగాయి. నెల రోజుల క్రితం సన్ఫ్లవర్ ఆయిల్ రేటు 119 రూపాయల 38 పైసలుగా ఉండగా ప్రస్తుతం లీటరు 129 రూపాయల 88 పైసలకు లభిస్తోంది. నెల క్రితం లీటరు 98.28 పైసలుగా ఉన్న పామాయిల్ ఇప్పుడు లీటర్కు 112.2 పైసలకు చేరింది. సోయా ఆయిల్ ధరలు కూడా నెల రోజుల్లో లీటర్కు 117.45 పైసల నుంచి 127 రూపాయల 62 పైసలకు పెరిగింది. వెజిటబుల్ ఆయిల్ ధర లీటర్కు 122 రూపాయల 4 పైసల నుంచి 129 రూపాయల 4 పైసలకి ఎగబాకింది. ప్రభుత్వ నిర్ణయం వల్ల పామాయిల్ నుంచి సోయా వరకు అన్ని రకాల వంట నూనెలు ఖరీదయ్యాయి. దేశీయ రైతుల ప్రయోజనాలను కాపాడేందుకు దిగుమతి సుంకాన్ని పెంచినట్లు కేంద్ర సర్కార్ చెప్పినప్పటికీ రేట్ల పెంపు ప్రభావం నేరుగా సామాన్య జనంపై పడింది. నూనెలను ఎక్కువగా వినియోగించే పండగ సీజన్లో సరైన టైం చూసి సర్కార్ దెబ్బ కొట్టింది అంటున్నారు జనాలు.